Welcome to the M M Media Matrix. America ఆలోచనల ఫలితంగా మేము ఉగ్రవాదాన్ని మా దేశంలో పెంచి పోషిస్తున్నాం, ఇదే ఈ రోజు పాకిస్తాన్కి ముప్పుని తెస్తుంది అని పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి చెప్పుకొస్తున్నారు. ఇది వారు చేసిన ఒక నీచమైన పని అని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. అంటే మూడు దశాబ్దాలుగా మా దేశంలో ఇవి పెంచి పోషిస్తున్నాం అంటే ఆ దేశంలో ఉగ్రవాదం ఉందనే కదా అర్థం. వారు పెంచి పోషించే ఉగ్రవాదం ప్రపంచ దేశాలనే కాదు, ఆ దేశాన్ని కూడా నాశనం చేశాయి. అయితే ఓవైపు పాకి పాకిస్తాన్ ప్రధాని మేము శాంతిని కోరుకుంటున్నాం అని చెప్తున్నా కూడా ఆ దేశ ఉగ్రవాద మూకలు మాత్రం మేము చంపుతాం, పొడుస్తాం, రక్తాన్ని ఏరులుగా పారుస్తామని మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటి అంటే ఆ దేశ ప్రధానికి గాని, రక్షణ శాఖ మంత్రికి గాని భారత్లో గల సైనిక వ్యవస్థ గురించి గాని, అణ్వాయుధాల గురించి గాని, ఆర్థిక వ్యవస్థ గురించి గాని, ఇక్కడ పరిస్థితి గురించి గాని పూర్తి అవగాహన ఉంది కాబట్టి వారు శాంతి గురించి మాట్లాడుతున్నారు. బట్ ఉగ్రవాదులకి ఇవన్నీ తెలియవు కాబట్టి ఈ విధంగా మాట్లాడుతున్నారు. అయితే ట్రంప్ కాశ్మీర్ గురించి మాట్లాడుతూ ఒక వీడియో కూడా విడుదలైంది. అందులో భారత్కే నా సపోర్ట్ అనే ఒక మాట మాత్రం స్పష్టంగా వినిపిస్తుంది. అంటే ఒకసారి మీరు చూస్తే భారత్ దగ్గర పద్నాలుగు లక్షల సైన్యం ఉంది. బట్ పాకిస్తాన్ దగ్గర ఆరు పాయింట్ ఐదు లక్షల సైన్యం మాత్రమే ఉంది. ఏ రకంగా చూసినా కూడా మనతో అన్నింట్లో తక్కువగానే ఉన్నారు పాకిస్తానీలు. ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగానే ఉంది. అంటే ఒకప్పుడు పాకిస్తాన్ నుంచి మనం గోధుమలని దిగుమతి చేసుకునే వాళ్ళం. అక్కడ భూములు చాలా సారవంతంగా ఉండేవి. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పరిస్థితి, మన దగ్గర నుంచే పాకిస్తానీలు గోధుమల్ని దిగుమతి చేసుకుంటున్నారు. అక్కడ భూములు ఎడారులుగా మారిపోయినాయి. దీనికి కారణం ఎవరు? వాళ్ళు పెంచిస్తున్న ఉగ్రవాద మూకలు, వాళ్ళు తెచ్చుకుంటున్న ప్రమాదాలు, అక్కడ ప్రధాని సరైన నిర్ణయం తీసుకోకపోవడం, సరైన పరిపాలన లేకపోవడం, అక్కడ సరైన విలువలు లేకపోవడం వల్లే ఆ దేశం ఇలా తయారవుతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వాళ్ళు మొసలి కన్నీరు కూడా కారుస్తున్నారు. మాకేం తెలియదు, మేం చాలా ఇన్నోసెంట్ అని చెప్పుకుంటూనే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే ఉగ్రవాదాన్ని పెంచి పోషించేది మేమే అంటున్నారు. మళ్ళీ ఈ దాడికి మాకు ఎలాంటి సంబంధం కూడా లేదంటున్నారు. ఈ రెండు దేశాల మధ్య ప్రస్తుతం ఆయుధాలను మోహరింపజేస్తున్నారు చాలా ఎక్కువగానే. అయితే ఇది యుద్ధం వరకు వెళ్తుందా లేదా చూడాలి. ఆల్రెడీ సింధు నది యొక్క ఒప్పందం కూడా తెగదెంపులు చేయడం ద్వారా పాకిస్తాన్కి దీర్ఘకాలిక నష్టం ఏర్పడింది. సింధు నది ఒప్పందం అంటే ఏంటి అంటే జవహర్లాల్ నెహ్రూ కాలంలో సింధు నదిని సింధు నది యొక్క వాటర్ని ఎనభై శాతం పాకిస్తాన్కి తరలిస్తామని చెప్పి ఒప్పందం చేసుకున్నారు జవహర్లాల్ నెహ్రూ. దానికి ప్రతిఫలంగా మన దేశం ఏమీ ఆశించలేదు. మన వైపు నుండి వాళ్ళకి ఇస్తున్నామే కానీ వాళ్ళ వైపు నుండి మనం ఏమీ ఆశించలేదు. అయితే అప్పుడు కూడా ఆ మన వాటర్ని వాళ్ళకి ఇచ్చినా కూడా కాశ్మీర్ యొక్క ప్రాంతాన్ని అక్కడే వదిలేసి వచ్చారు మన జవహర్లాల్ నెహ్రూ గారు. మాది మాకేమని కూడా పట్టుదల చేయలేదు అప్పుడు. అయితే అప్పుడు జరిగిన ఒక తప్పు ఇప్పుడు మనల్ని ఇంకా పీడిస్తూనే ఉంది. అయితే ఆ దేశంలో నీరు లేకుండా ఎడారిగా మారిన పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. అంతేకాకుండా అక్కడి ప్రజలు కూడా ఆ దేశం యొక్క ప్రభుత్వంపై విరుచుకునే పరిస్థితి కూడా ఏర్పడింది. అక్కడి పాకిస్తాన్ లోకల్ ప్రజలు కూడా తిరుగుబాటు చేస్తున్నారు. అయితే ఇప్పటికీ కూడా పాకిస్తాన్ రాక దిగి రాకపోతే సైనిక చర్యలు చేపట్టే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే.
ఒకవేళ ఒకవేళ సైనిక చర్యలు చేపడితే మాత్రం ఎక్కడక్కడ పాయింట్అవుట్ చేయాలి. ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నారో అక్కడ పాయింట్అవుట్ చేసి వాళ్ళ యొక్క వ్యూహాలను తయారు కనుక్కొని వారిని హతం చేయాలని ప్రభుత్వం పతం పతం పంతం చేస్తుంది. అయితే రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆల్రెడీ ఇప్పుడు జరుగుతూనే ఉంది. అయితే రష్యా యుక్రెయిన్ యుద్ధం జరిగిన రెండు రోజులకే రష్యా ఏం చెప్పింది? మేము రెండే రోజులు ఉంటాము, వెంటనే ఉక్రెయిన్ యొక్క యుద్ధాన్ని రష్యా యొక్క యుద్ధాన్ని ఆపేస్తాము, ఎందుకంటే ఉక్రెయిన్ దగ్గర అంత బలం లేదు, మేము అంతగా దిగజారిపోము, అంత బలహీనమైన దేశంతో మేము పోరాడలేము అని చెప్పి రష్యా యొక్క ఒక ప్రకటన చేసింది. ఆ తర్వాత ఉక్రెయిన్కి పలు దేశాలు సాయంగా వెనుక నుంచి నిలబడ్డాయి, వెన్ను తట్టి నిలబడ్డాయి, అణ్వాయుధాలను సహాయం చేశాయి, ఆర్థిక వ్యవస్థను సహాయం చేశాయి. దాంతో ఉక్రెయిన్ చాలా బలంగా మారి నేను కూడా తక్కువేం కాదు, నేను కూడా పోటీకి సిద్ధమే అని చెప్పి మళ్ళీ ముందు నుంచి నెట్టేసింది రష్యాకి. అయితే ఈ విషయం తెలుసుకున్న రష్యా ఏం చేసింది? నువ్వే ఇంత ఉంటే నేనెంత ఉండాలి, నువ్వు ఒకటైతే నేను రెండింతలు అన్నట్టు రెండు పోరాపోరిగా యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఎప్పుడూ ఆగిపోయే యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆల్రెడీ రెండు దేశాలు చాలా నష్టపోయాయి. రెండు దేశాలలో కూడా ఉక్రెయిన్ ఇంకా చాలా నష్టపోయింది. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థలో వీక్ ఉంది, అణ్వాయుధాల్లో వీక్ ఉంది. ఓన్లీ వెనక నుండి కొన్ని దేశాలు సపోర్ట్ చేసినంత మాత్రాన నువ్వెందుకు ముందుకెళ్తున్నావు? నీ పరిస్థితి ఏందో నీకు తెలీదా? తర్వాత ఏం జరుగుతుందని ఊహించుకోలేవా? అలాంటి పరిస్థితి తెలిసిన తర్వాత కూడా ఉక్రెయిన్ దేశం ఇంతవరకు తెచ్చుకుంది. అయితే ఒకవేళ ఇప్పుడు ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరిగితే మాత్రం సేమ్ ఉక్రెయిన్ సిచ్యువేషన్ పడుతుంది పాకిస్తాన్కి. ఎందుకంటే సేమ్ ఉక్రెయిన్ లాగానే పాకిస్తాన్, మనతో పోల్చుకుంటే పాకిస్తాన్ దేంట్లో కూడా బెటర్ కాదు. అలాంటప్పుడు పాకిస్తాన్ గెలిచినా కూడా, ఒకవేళ యుద్ధంలో గెలిచినా కూడా పూర్తిగా నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది పాకిస్తాన్. మళ్ళీ కోలుకోలేదు పాకిస్తాన్. ఆ విషయం తెలుసు అక్కడి యొక్క ప్రధానమంత్రికి. అయితే ఇండియా యొక్క ఆర్థిక జీడిపి ఎంత ఉందంటే three point seven trillion dollar పైన ఉంది. మరి అదే పాకిస్తాన్ యొక్క ఆర్థిక జీడిపి ఎంత ఉందంటే ఐదు వందల మిలియన్ డాలర్లు మాత్రమే ఉంది. యుద్ధం గురించి ఆలోచిస్తే పాకిస్తాన్ దగ్గర ఒకటి నుండి రెండు రోజుల కంటే ఎక్కువగా సరిపోయే అవకాశం కూడా లేదు యుద్ధం. అప్పులు అప్పులు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది, ఆయుధాలు కూడా తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఆయుధాలు ఇస్తారేమో కానీ అప్పులు మాత్రం ఇవ్వడానికి ఏ దేశం కూడా సిద్ధంగా లేదు. ఎందుకంటే పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ గురించి తెలుసు. ఆయుధాలు ఒకసారి ఇచ్చేస్తే తిరిగి వెంటనే రిటర్న్ వస్తాయి, లేదంటే లేదు. కానీ ఆర్థిక వ్యవస్థ అప్పు చేస్తే తిరిగి పాకిస్తాన్ రిటర్న్ చెల్లిస్తుందనే ఆశ ఎక్కడ ఉంటుంది అలాగే. అందుకే ఆర్థిక వ్యవస్థ చేసే అవకాశం కూడా, ఆర్థిక అప్పు ఇచ్చే అవకాశం కూడా లేదు. అయితే తీవ్రవాదులపై యుద్ధం చేయాలనుకుంటున్నాం. అయితే అక్కడ పాకిస్తాన్ యొక్క మనం ఏమనుకుంటున్నామంటే పాకిస్తాన్పై చే మనం పాకిస్తాన్పై యుద్ధం కాదు మనం చేసేది, తీవ్రవాదులపై యుద్ధం. మన ప్రభుత్వం ఏమంటుంది? నేను పాకిస్తాన్పై యుద్ధం చేయాలనుకోవట్లేదు, అక్కడ మాపై మాపై దాడి చేసిన ఉగ్రవాదులు మాకు కావాలి, వాళ్ళని మేము హతం చేస్తామనుకుంటున్నాం అని స్పష్టం చేసింది భారతదేశం. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒకసారి జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో పాకిస్తాన్పై భారతదేశం యుద్ధానికి వెళ్ళింది. అప్పుడు భారతదేశమే గెలిచింది. మళ్ళీ పంతొమ్మిది వందల అరవై ఐదులో లాల్ బహదూర్ శాస్త్రి ఆధ్వర్యంలో మన దేశం యొక్క క్షిపణులు పాక్